మాటలే కాదు, పాటలు కూడా వచ్చా?
<laughs> అది శివతాండవం అనమాట.
ఆహా.
అది ఎవరు పాడారంటే రావణాసురుడు పాడాడు.
ఆ.
ఎందుకంటే రావణాసురుడు శివుణ్ణి కలుద్దాం అనుకున్నప్పుడు నంది ఎదురొస్తుంది. ఎదురొచ్చినప్పుడు నాకే ఎదురొస్తావని చెప్పేసి కైలాస పర్వతాన్ని ఎత్తడానికి ట్రై చేస్తారు ఆయన. ఒకేసారి శివుడు కైలాస పర్వతం మీదకి పాదం వేసేసరికి అది ఎలాగ కిందకి వెళ్ళిపోతూ ఉంటే ఆయన ఫింగర్స్ మొత్తం నలిగిపోతూ ఉంటాయి. అప్పుడు ఆ డివోషనల్ సాంగ్ ఆయన పాడారు.
ఆ పాట కూడా వచ్చు నీకు? పాడు.
జటాటవీగలజ్జల ప్రవాహ పావితస్థలే గలే వలంబ్యలంబితాంబుజంగతుంగమాలికాం డమఢమఢమఢమన్నినాదవడ్డమర్వయం చకార చండతాండవం తనోతు నః శివః శివం. జటాకటాహ సంభ్రమ భ్రమన్నిలింప నిర్జరీ విలోల వీచి వల్లరి విరాజమాన మూర్ధని ఢమఢమఢమఢమన్నినాదవడ్డమర్వయం చకార చండతాండవం తనోతు నః శివః శివం. జటాకటాహ సంభ్రమ భ్రమన్నిలింప నిర్జరి విలోల వీచి వల్లరి విరాజమాన మూర్ధని ధగద్ధగద్ధగజ్వలల్లలాటపట్ట పావకే కిశోర చంద్రశేఖరే రతి ప్రతిక్షణం మమ ధరాధరేంద్ర నందిని విలాస బంధు బంధుర స్ఫురత్తికం సంతతి ప్రమోదమాన మానసే కృపాకటాక్ష ధోరణి నిరుద్ధరుద్ధరాపది క్వచిద్దిగంబరే మనో వినోదమేతుమస్తు నీ జటాభుజంగ పింగళ స్ఫురత్మనామణి ప్రభా కదంబ కుంకుమ ద్రవ ప్రలిప్త దిగ్వధూముఖే సహస్రలోచన ప్రభుత్య శేషలేఖ శేఖర ప్రసూన ధూళి ధోరణి విధూసరాంగ్రిపీఠభూ భుజంగరాజమాలయా నిబద్ధ జాట జూటక శ్రియై చిరాయ జాయతాం చ కోరబంధు శేఖరః లలాట చత్వరజ్వలబ్ధనం జయ స్ఫులింగప నిపీత పంచసాయకం నమన్నిలింపనాయకం సుధామయూకలేఖయా విరాజమాన శేఖరం మహాకపాలి సంపదే శిరోజటాలమస్తు నః. కరాల ఫాల పట్టిక దగద్ధగద్ధగజ్వల ధనంజయాహుతీకృత ప్రచండ పంచసాయకే ధరాధరేంద్ర నందిని కుచాగ్ర చిత్రపత్రక ప్రకల్పనైక శిల్పిని త్రిలోచనీ రతిర్మమ నవీన మేఘ మండలి నిరుద్ధరుద్ధర స్ఫురత్ కుహూని సీదినీతమ ప్రబంధ బద్ధ కందరః నిలింప నిర్జరీదగస్తనోతు కృద్ది సింధుర కళానిధార బంధుర శ్రియం జగద్దురంధరః ప్రఫుల్ల నీల పంకజ ప్రపంచ కాళిమ ప్రభ వలంబికంతకం దళీరుచి ప్రభద్రకందరం స్మరచ్చిదం పురచ్చిదం భవచ్చిదం మఖచ్చిదం గజచ్చిదాం గచ్చిదం నమంతగచ్చిదం భజే. అఖర్వ సర్వమంగళా కళా కదంబ మంజరి రసప్రవాహ మాధురీ విజృంభనా మధువ్రతం స్మరాంతకం పురాంతకం భవాంతకం మఖాంతకం గజాంతకాంతకాంతకం తమంతకాంతదం భజే. జయద్వదభ్ర విభ్రమ భ్రమద్భుజంగమస్వసత్ వినిగ్రమ ప్రమస్ఫురత్ కరాలఫాలహ వ్యవాట్ ధిమిద్ధిమిద్ధిమిద్మనన్ మృదంగ తుంగ మంగళ ధ్వనిక్రమ ప్రవర్తిత ప్రచండ తాండవ శివ దృసద్విచిత్రతల్పయోద్భుజంగమౌక్తికస్రజోల్గరిశ్చరత్నలోష్ఠయో సుహుద్ధిపక్షపక్షయో తృణారవింద్రచక్షుషో ప్రజామహీ మహేంద్రయో సమః ప్రబుద్ధికః కదా సదా శివం భజామ్యహం. కథా నిలింపనిజ్జరి నికుంజకోటరేవసన్ విముక్త దుర్మతి సదా శిరస్తమంజలిన్ వహన్ విలోలలోలలోచనోళలామ భాళలగ్నక శివేదిమంతముజ్జరత్ కథా సుఖీ భవామ్యహం. ఇమం హి నిత్యమేవ ముక్తముక్తమోత్తమం స్తవం పటం స్మరన్ భ్రుమన్ననోది శుద్ధమేతి సంతకం. హరే పురౌ సుభక్తిమాశ్రయాది నాన్యధాతవి విమోహనం విదేహినం సుశంకరస్య చింతనం. పూజావసాన సమయే దశవక్త్రం గీతం యశంభు పూజలపరం పఠతి ప్రదోషే తస్య స్థిరాం రథగజేంద్రతురంగయుక్తా లక్ష్మీం సదైవ సుముఖీ ప్రదదాది శంభుః.
వైబ్రేషన్ బాడీలో అట్లా వచ్చేస్తుంది అంటారు చూడు, అనెస్థేషియా ఇచ్చినప్పుడు ఒక
అవునవునవును.
అలా తప్ప నాకు అది రావట్లేదు. ఫస్ట్ అనుకున్నాను పాట పాడతా అనగానే, అంటే నువ్వు మాటలు బేస్ వాయిస్తో డైలాగ్ చెప్తావు, ఇప్పుడు పాట పాడుతుందా, అంత ఎంత పెద్దది ఉంటుందో అంత వినాలా అంటే అసలు ఫస్ట్ అనుకున్నా.
అవునవునవును.
అంటే దేవుడి పాట అనగానే ఇష్టమే, పాట పాడతా అనగానే అసలు ఎక్స్పెక్ట్ చేయలే. ఇంకా పాడితే వినాలనిపిస్తుంది ఇప్పుడు నాకు. అంత బాగా పాడతావా, అసలు అంటే అందున శివభక్తులకి ఎవరికైనా నాకు తెలిసి సాంగ్ విన్న తర్వాత అది ఉంటుంది.
ఇప్పుడు డివోషనల్స్ అవునవును.
ఇంకా శివభక్తులు చెప్పక్కర్లేదు, అసలు అలా లీనమైపోయి ఆ పదాలు అందం, అసలు పాడుతున్నంతసేపు ఆ అందం వినసొంపు చెప్పక్కర్లేదు. నా భూతో నా భవిష్యతి ఇక్కడ వాడచ్చు ఖచ్చితంగా.
<chuckles> ఇప్పుడు డివోషనల్ పాడాము, అది కూడా దేవుడిది.
చాలా బాగుంది.
ఇప్పుడు బ్రీత్‌లెస్ పాడదాం.
యాక్టింగ్ చేస్తావు, బాగా చదువుకుంటావు.
<laughs>
సో అసలు నీకు టైం ఎక్కడ సరిపోద్ది? అసలు ఇంత పాట నేర్చుకోవడానికి ఎన్ని రోజులు ప్రాక్టీస్ చేసావు? ఎక్కడ నేర్చుకున్నావు? ఎలా నేర్చుకున్నావు?
యాక్చువల్లీ నేను ఇది నా ఓన్‌గా నేర్చుకున్నాను.
ఓన్గా నేర్చుకున్నావా?
అంటే షూటింగ్‌కెళ్ళి <chuckles> లేదు లేదు లేదు.
సంగీతం సాధన ఏం లేవా? నేర్చుకోలే, వెళ్ళలేదా క్లాసెస్కి?
సంగీతం అంటే టైం సరిపోదు. అంటే షూటింగ్‌కి వెళ్ళినప్పుడు, వచ్చినప్పుడు అలాగా కార్‌లో పాట పెట్టేసుకొని ఫోన్‌లో అలా వింటూ ఉంటాను. లేకపోతే చిప్ తెచ్చేసుకుంటాను. చిప్ తెచ్చేసుకొని ఇంకా కార్‌కి అలా పెట్టేసుకొని అలాగా పెట్టేసుకుంటామనమాట.
సో ఎన్ని డేస్ పట్టింది నేర్చుకోవడానికి?
అంటే నాకు తెలుగు చదవడం కూడా రాదు కాబట్టి విని అంటే ఇప్పుడు నేర్చుకుంటున్నాను.
రాదా తెలుగు చదవడం? నేర్చుకో.
ఇప్పుడు
నీలాంటి వాళ్ళు మన తెలుగు భాషని నిలబెట్టాలి ఖచ్చితంగా.
<chuckles> ఒక ఎన్ని డేస్ అంటే ఒక 3 డేస్.
3 డేసా?
అంటే ఫుల్‌గా అంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నేను అలాగా ఫుల్‌గా ఉంటాను. అంటే సీరియల్స్ అన్న తర్వాత ఇంకా గ్యాప్ గ్యాప్ ఉంటుంది కాబట్టి ఆ గ్యాప్‌లో ఇంకా అలాగా నేర్చుకుంటూ ఉంటాను.
గ్యాప్ ఉన్నప్పుడల్లా
ఒక 3 డేస్, 3 డేస్.
3 ఫుల్ డేస్లో వచ్చేసింది. 3 ఫుల్ డేస్లో.
ఒక 3 డేస్.
ఓన్లీ స్పిరిచువల్ సాంగ్సే నేర్చుకున్నావా? ఇదొకటి.
లేదు లేదు. ఇంకా breathless songs.
Okay.
Breathless songs Kalpana గారు పాడారు కదా! బ్రీత్‌లెస్ సాంగ్.
సో అది కూడా వచ్చా? అబ్బో! సో బాగా ప్రాక్టీసెస్ చేసావు.
హ్మ్. <chuckles>
ఎంతసేపు ఉంటుంది అది? సో డివోషనల్ సాంగ్ అంటే ఇదే కాదు, నీకు బ్రీత్లెస్ సాంగ్స్ ఇవన్నీ కూడా బాగా వచ్చు. సో అంటే నువ్వేంటంటే మహాసముద్రం లాంటి దానివి. సో ఒక ఓషన్, సో లిమిటెడ్ లేదు, అన్లిమిటెడ్.
<chuckles>
సో ఇప్పటికైతే ఈ వీడియోలో మాకు చాలా మంచి ఇన్ఫర్మేషన్, చాలా మంచి నాలెడ్జ్, కంటెంట్ అన్నీ ఇచ్చావు.
<chuckles>
ఒక చిన్న సస్పెన్స్ అనేది మన వ్యూవర్స్కి ఉండాలి కాబట్టి ఆ బ్రీత్లెస్ సాంగ్ని, ఆ బ్రెత్లెస్ సాంగ్ని నెక్స్ట్ ఎపిసోడ్కి పోస్ట్పోన్ చేద్దాం.